మీరు బుక్ చదువుకోవాలనుకుంటే స్కాన్ స్కానింగ్ తీసుకో తీసుకోండి ఎవరన్నా. క్యూఆర్ కోడ్ ఉంది పైన కూడా ఉంది, చూడు ఇక్కడ కూడా ఉంది క్యూఆర్ కోడ్ తీసుకోండి. మీరు కూడా దీంట్లో ఏమైనా సబ్జెక్ట్ రాసుకోవాలంటే. ఈ కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఈరోజు ఉత్సవాలు జరుపుకోవడం, ఇరవై మూడో తారీఖు నుంచి కూడా ప్రజల్లోకి వెళ్ళి పూర్తి స్థాయిలో హామీలు నెరవేర్చానని నెరవేర్చాము అని చెప్పి చెప్పడం కోసం ఈ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఈ సంవత్సర కాలంలో మీరు మోసాలు, అబద్ధాలు, దొమ్మీలు, దోపిడీలు, అరాచకాలు, హత్యాయత్నాలు, అదేవిధంగా మహిళలను కించపరచడం, ఎన్నో రకాలుగా అక్రమ కేసులు బనాయించడం, ఎన్నో రకాలుగా ప్రజలందరినీ ఇబ్బంది పెట్టిన సందర్భాలు ఈ సంవత్సర కాలంలో ఎన్నో ఎన్నెన్నో ఇవన్నీ కోకల్లులు. దానిపైన మా అధినాయకుడు వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ సంవత్సర కాలంలో గత ప్రభుత్వంలో ఏ విధమైనటువంటి అత్యాచారాలు జరిగాయి, ప్రజలను ఏ విధంగా సూపర్ సిక్స్లని సూపర్ సెవెన్లని ఏ విధంగా ప్రజలను మోసం చేశారో ఈ బుక్లో వివరంగా తెలియజెప్పడం జరిగింది. నేను చేయలేను, నేను ఎక్కడ చూపించాల్సిన అవసరం లే, నువ్వు నేను చర్చ పెట్టుకోవాల్సిన అవసరం లే. మీ ఊర్లోనే హాస్పిటల్ కట్టినా, మీ ఊర్లోనే సచివాలయాలు కట్టినాం, మీ ఊర్లోనే రైతు భరోసా కేంద్రాలు కట్టినాం, మీ ఊర్లోనే పైప్ లైన్ వేసినాను, మీ ఊర్లోనే రోడ్లు వేసినాను, మీ ఊర్లోనే హెల్త్ సెంటర్ వచ్చింది, మీ ఊర్లోనే గోడౌన్లు కట్టినాం. మీ ఇంకా అది ఒక్కటి మాట్లాడకూడదు. అది నిజం కాకపోతే నేను రాజకీయ సన్యాసం చేస్తాను, నేను రాజకీయ సన్యాసం చేస్తాను. ఈ ఆడొద్దు ఎప్పుడే కానీ నువ్వు మాట్లాడితే ఇంకా మళ్ళా బాగుండదు. ఇంకా నువ్వు మునమోపి నువ్వు మునమోపివి నిజంగా అది నేను చేయకపోతే నేను మునమోపిని, నువ్వు చేసింటే నేను చేసింటే నువ్వు మునమోపివి.
నేను నిజంగా చేసింటే ఇంకా మళ్ళీ నువ్వే ముడమాపివి. నేను చేయకపోయింటే నేను నువ్వు చెప్పిన దానికి నేను యాక్సెప్ట్ చేస్తా, నీ తిట్లన్నీ అంగీకరిస్తా. నువ్వు చేతగాక ఏడ్చుకోలేక యా ఊరు కథ ఎందుకు చెప్తున్నావు? నువ్వు ఈ ఊరిది చెప్పాయా, నేను ఛాలెంజ్ నీకేంగా, ఎన్ని కోట్లు అయిందో లెక్కేసుకుని ఆడద్దు, వేసుకొని మాట్లాడదాం. నాకు ఏడ జరిగే నూట యాభై కోట్ల అభివృద్ధి అంటున్నావు, నువ్వు ఎంత దూరం అవసరం లే, నూట యాభై కోట్లు అవసరం లే. నువ్వు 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 చూపించు, ఒక ఇరవై కోట్లు చూపించు. తెచ్చినారు, ఏడపోసినారు, ఇవన్నీ బ్రాందీ షాపులు తెచ్చినారు, ఖచ్చితంగా వెళ్ళ కాదని నీకు లేదు. ఊరూరు బెల్ట్ షాపులు తెచ్చినారు, కాదని నీకు లేదు. ఎక్కడ చూసినా ఇసుక దోపిడీ చేస్తూ ఉన్నారు, కాదని నీకు లేదు. ఎక్కడ చూసినా రిజిస్టర్ ఆఫీసులో దో చేస్తా దోపిడీ చేస్తూ ఉన్నారు. ఎక్కడ చూసినా బ్రాందీ షాపులలో లక్షల వసూలు చేస్తూ ఉన్నారు. అది హండ్రెడ్ పర్సెంట్ నూట యాభై కోట్లు దాటిటాయి. దాని ఇవన్నీ అభివృద్ధి లేకపోతే నువ్వు దోచుకుండేదని అడుగుతాను. సోరు బియ్యం యాభై వదలడంలే, అది మొన్నటిదాకా పడి ఇరవై అంటుంది, పదమూడు రూపాయలు కేజీ అంటే ఇప్పుడు మళ్ళీ పది కేజీ తెచ్చినారంట దాన్ని. వీళ్ళేమో ముప్పై రూపాయలు అమ్ముతారు బయట పోయి, మీరు కొనేది పదహైదు రూపాయలంట. అంటే ప్రజలను దోచుకుంటా ఉన్నారా మీరు? ఇసుక దోపిడీ కదా. మీ గుండె మీద చేసుకొని ప్రమాణం చేయండి. మళ్ళీ నా కథ చూస్తా అంటే ఏంది చూసేది బోడి, నువ్వు ఏంది చూసేది? నా కథ చూస్తా అంట, జైలు లేపిస్తాడంట. ఏం అలివి కానీ అత్యాచారాలు చేయలేదు, అలివి కానిటువంటి నేరాలు చేయలేదు, అలివి కానిటువంటి మర్డర్లు చేయలేదు, దుర్మార్గంగా మాట్లాడలేదు. నువ్వు నన్ను వేయించే, నీకు నీకు ఎప్పుడో చెప్పిన సంవత్సరం టైం అయిపోయింది, ఇంకా నీకు సంవత్సరం ఇస్తా, నీకు సంవత్సరం ఇస్తా. నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు ఏం పెడతావో రెడ్ బుక్ కాకపోతే నువ్వు మళ్ళీ వచ్చి నీ తోలు తీయకుంటే మళ్ళీ వదలను. ఏందో చేయొచ్చు, నువ్వు చేయొచ్చు, మా చేత కాదు. మళ్ళా ఏడాడివో తుపాకులైనా పట్టుకుంటే నా మీద దోయనికి చూస్తావు నువ్వు, నన్ను ఏదో కేసులో పెట్టియాలి ఆదిలాబాద్లో అని చూస్తావు, నాకు సంబంధం లేనిటువంటి ఇట్లాంటివి నువ్వు ఎన్ని చేసినా మా బొచ్చు కూడా వీకలేవు.
సందర్భం లేనటువంటి వాస్తవాలకు దూరమైనటువంటి వాటిని కూడా ఎక్కడో గుంటూరులో, విశాఖపట్నంలో కేసులు ఇరికించి ఈరోజు నానా ఇబ్బందులు పెడుతూ ఎన్నో రకాలుగా క్షోభకు గురి చేస్తూ ఉన్నారు. ఈ క్షోభకు తట్టుకోలేక ఎంతోమంది రాష్ట్రంలో అత్యాచారాలు చేయబడి, ఎన్నో రకాల బెదిరింపులకు లోను కాబడి, ఎన్నో రకాలుగా ఈరోజు ఇబ్బంది పడడం మనం గమనిస్తూ ఉన్నాం. ఎంతోమంది చనిపోవడం కూడా జరుగుతూ ఉంది. ఈ మర్డర్లు కూటమి రక్త చరిత్ర గురించి ఇందులో తెలపడం జరిగింది. చంపడం, ఎన్నో రకాల ఆడవాళ్ళని అత్యాచారాలు చేయడం, ఎక్కడ చూసినా ఇవన్నీ ఎక్కడ చూస్తే హృదయ విదారకంగా ఈరోజు రాష్ట్రంలో అరాచక పాలన జరుగుతూ ఉంది. అవునా? ఈరోజు మీరు ఏం చేస్తారో వడ్డీ అసలు కలిపి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ పైన వదిలిపెట్టే ప్రసక్తి లేదు.
కూడా అని కూడా తెలియజేస్తా ఉన్నా. మీరు అరాచకాలు బూట్ల కాళ్ళతో తొక్కుతా ఉన్నారు, బూట్లతో కొడతా ఉన్నారు, కాళ్ళ మీద పోలీసులు కూర్చుంటా ఉన్నారు. ఎక్కడ చూసినా అరాచకంగా పెడితే మహిళలు చిన్నారుల పైన ఒక అఘాయిత్యాలు చూస్తూ ఉన్నాం. ఎక్కడ చూసినా మూడేళ్ల పాప తోడేళ్లపల్లిలో మనం చూసాం. ఒక నాలుగు వేల రూపాయల పెన్షన్ తప్ప, ఒక గ్యాస్ సిలిండర్ తప్ప, ఈ నెలలో వేసినటువంటి తల్లికి వందనం తప్ప మీరు చెప్పిన వాగ్దానాలు ఏమిచ్చారో చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ రోజు పదహైదు పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు మీకు పదహైదు వేల రూపాయలు అని చెప్పి సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు మీరు బ్యాంకులు వేసి మాట్లాడండి. ఈరోజు మూడు గ్యాసులు ఇస్తామన్నది సంవత్సరంలో ఎగరగొట్టి ఒక్క గ్యాస్ చేతిలో పెట్టారు. మూడు గ్యాసుల డబ్బులు బ్యాంకులు వేయండి. అదేవిధంగా రైతు భరోసా కింద మీరేమంటా ఉన్నారు? సెంట్రల్ గవర్నమెంట్ ఇది ఆరు వేలంట, వీళ్ళు ఇచ్చే పద్నాలుగు వేలు మూడు విడతలు వేస్తారంట. అంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వేస్తూ ఉంటే డబ్బు కాదా? ఈరోజు చూస్తే మళ్ళీ చేతగాక మూడు విడతలు అంటున్నారు సంవత్సరం తర్వాత. పాత గతంలో ఇరవై వేల రూపాయలు కూడా జమ చేయాల్సిన అవసరం ఉందని కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మా పిల్లల భవిష్యత్తు, ఆ రోజు మీ అందరికీ కూడా నిరుద్యోగ భృతి ఇస్తాం మూడు వేలు అన్నారు. ముప్పై ఆరు వేలు బ్యాంకులు వేసి మాట్లాడండి మీరు ముందు, తర్వాత మాట్లాడదాం. మీరు చేసినటువంటి గొప్ప కార్యాలు, మీరు చేసినటువంటి అభివృద్ధి గురించి మాట్లాడడానికి మళ్ళీ ఒకరోజు కూర్చున్నాం. అసెంబ్లీలో, శాసన మండలిలో ఎక్కడే కానీ ప్రసారాలు, ప్రత్యక్ష ప్రసారాలు ప్రసారం కాకుండా ఈరోజు నిలుపుదల చేశారు. విద్యారంగాన్ని ఇది ఎన్నో రోజులు చెల్లదు. ఇది ఎంత రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మీరు ఏదో అమలు చేస్తామంటే మీరే మీ గుయ్యి మీరు తీసుకున్నట్టే ఉన్నారో, ప్రభుత్వం పైన ఎంత వ్యతిరేకత ఒక సంవత్సరంలో కూడగట్టుకున్నారో, మూట కట్టుకున్నారో మనం అన్నీ చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా మీరన్నీ ఇంకా క్షుణ్ణంగా చదవాలంటే.